ఎవరైతే తమ బైక్ లేదా కార్ మీద ఉన్న ట్రాఫిక్ చలాన్లు కట్టలేక లేదా అవి ఎప్పుడు కట్టాలా అని ఆలోచిస్తూ ఇబ్బంది పడుతున్నారో వారికి ఇది ఒక గొప్ప అవకాశమని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే చాలామంది సామాన్యులు తమ రోజువారీ పనుల్లో బిజీగా ఉండి లేదా చేతిలో డబ్బులు లేక ట్రాఫిక్ చలాన్లను అలా పెండింగ్లో పెట్టేస్తూ ఉంటారు. ఇలాంటి వారి అందరి కోసం ప్రభుత్వం ఒక మంచి వెసులుబాటును తీసుకువచ్చింది. త్వరలో జరగబోయే నేషనల్ లోక్ అదాలత్ ద్వారా మీ పెండింగ్ చలాన్ల మీద భారీగా డిస్కౌంట్ పొందే ఛాన్స్ ఇప్పుడు మీ ముందుకు వచ్చింది. ఈ విషయాన్ని ప్రతి ఒక్క వాహనదారుడు సద్వినియోగం చేసుకోవాలి. అసలు విషయమేమిటంటే, డిసెంబర్ నెల రెండవ వారంలో, అంటే సరిగ్గా డిసెంబర్ 13వ తేదీన దేశవ్యాప్తంగా నేషనల్ లోక్ అదాలత్ జరగబోతోంది. ఈ లోక్ అదాలత్ అనేది సామాన్య ప్రజల సమస్యలను త్వరగా పరిష్కరించడానికి ఏర్పాటు చేసిన ఒక ప్రత్యేకమైన కోర్టు లాంటిది. ఈ రోజున మీరు మీ పాత ట్రాఫిక్ చలాన్లను క్లియర్ చేసుకుంటే మీకు దాదాపుగా 50% నుండి 100% వరకు డిస్కౌంట్ లభించే అవకాశం ఉంది. అంటే మీరు కట్టాల్సిన డబ్బులో సగం లేదా కొన్నిసార్లు మొత్తం డబ్బు కూడా మాఫీ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది వాహనదారులకు నిజంగా ఎంతో ఊరట కలిగించే విషయం. సాధారణంగా మనం రోడ్ల మీద వెళుతున్నప్పుడు తెలియక చేసే చిన్న చిన్న తప్పుల వల్ల చలాన్లు పడుతూ ఉంటాయి. అవి ఒక్కోసారి మనం గమనించుకోము. అలా అవి పేరుకుపోయి కొన్ని వేల రూపాయల వరకు చేరుతాయి. ఇప్పుడు ఆ మొత్తం డబ్బును ఒకేసారి కట్టాలంటే సామాన్యులకు చాలా కష్టంగా ఉంటుంది. అందుకే ప్రభుత్వం ఇలాంటి లోక్ అదాలత్ కార్యక్రమాలను పెడుతుంది. దీనివల్ల ప్రజలకు డబ్బు ఆదా అవ్వడమే కాకుండా పోలీసులకు మరియు కోర్టులకు కూడా పెండింగ్ కేసుల భారం తగ్గుతుంది. కేవలం మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా దేశంలోని ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ ఆఫర్ అందుబాటులో ఉంది. పశ్చిమ బెంగాల్ మరియు ఢిల్లీ, ఇంకా హర్యానా మరియు పంజాబ్, అలాగే మహారాష్ట్ర మరియు ఉత్తరప్రదేశ్ మరియు గుజరాత్, ఇంకా తమిళనాడు మరియు కర్ణాటక, చివరిగా రాజస్థాన్ వంటి రాష్ట్రాలు కూడా ఈ ట్రాఫిక్ చలాన్ల క్లియరెన్స్ డ్రైవ్లో పాల్గొంటున్నాయి. కాబట్టి ఈ రాష్ట్రాల్లో ఎక్కడ మీకు చలాన్లు ఉన్నా కూడా మీరు ఈ అవకాశాన్ని వాడుకోవచ్చు. మీరు వేరే ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ చలాన్ పడినా కూడా ఇప్పుడు క్లియర్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ డిస్కౌంట్ ఏ రకమైన కేసులకు వర్తిస్తోందో మనం చాలా క్లియర్గా తెలుసుకోవాలి. దీని గురించి పూర్తి వివరాలు తెలిస్తేనే మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటాము. సాధారణంగా మనం రోజువారీ చేసే చిన్న చిన్న తప్పులకు పడే ఫైన్స్ అన్నీ ఇందులో కవర్ అవుతాయి. ఉదాహరణకు మనం చాలాసార్లు దగ్గర్లో ఉన్న షాపుకు వెళుతున్నాం కదా అని హెల్మెట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేస్తూ ఉంటాము. అప్పుడు పోలీసులు ఫోటో తీసి చలాన్ వేస్తారు. ఇలా హెల్మెట్ లేని కేసులకు ఇందులో డిస్కౌంట్ వస్తుంది. అలాగే కార్లో వెళుతున్నప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల పడిన చలాన్లు కూడా తగ్గుతాయి. కొన్నిసార్లు మనం ఆఫీసు కంగారులో రెడ్ సిగ్నల్ పడినా కూడా చూసుకోకుండా ముందుకు వెళతాము. దీన్నే సిగ్నల్ జంప్ అంటారు. ఇలాంటి వాటికి కూడా ఆఫర్ వర్తిస్తుంది. లేదా ఖాళీ రోడ్డు ఉంది కదా అని కొంచెం ఓవర్ స్పీడ్తో వెళ్లడం వంటి వాటికి ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఇవే కాకుండా సిటీలో పార్కింగ్ ప్లేస్ దొరకక చాలా మంది నో పార్కింగ్ ప్లేస్లో లేదా రాంగ్ పార్కింగ్లో బండి పెడుతుంటారు. అప్పుడు పోలీసులు వచ్చి ఫోటో తీసి చలాన్ వేస్తారు. ఇలాంటి పార్కింగ్ చలాన్లు కూడా ఇందులో క్లియర్ చేసుకోవచ్చు.